ఓకే, టేస్ట్ చూడాలి ఇప్పుడు. ఇరుపుడు ఎలా చూపించు ఇలా దగ్గరికి. ఓకే, తినండి. ఆవిడ చేసింది నేను టేస్ట్ చూస్తున్నాను.
ఎలా ఉంది?
చాలా బాగున్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి. అందుకే మనం ఇంకెట్టొద్దు, మనం అన్ని ప్యాక్ చేసుకుని లోపలికి తీసుకుందాం. చేసేవాళ్ళకి ఎట్టకూడదు.
ఏంటి వండిన వాళ్ళకి పెట్టకుండా మొత్తం నేనే తీసేసుకుందాం అనుకుంటున్నాను అన్నాను అనుకుంటున్నారా? మరి ఏమండి, మరి వచ్చి కదా కుసంత గొరిమిటికలు చేసి పెట్టి వదిన అంటే మా వదిన నన్ను ఎంత మాట ఉందో మీకు తెలుసా? అత్త అల్లుడు కలిసి ఇద్దరు నన్ను ఆడుకున్నారు, మేనత్త మేనల్లుడు కూడాను. ఈ వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ నమస్కారం అండి. నేను మీ సువర్ణ. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనసారా కోరుకుంటున్నాను. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని విలేజ్ వంటకాలతో మీ ముందుకైతే వస్తాను. మా వదిన చేసిన గోరుమిటీలు అయితే చాలా టేస్ట్గా అయితే వచ్చాయండి, చాలా బాగున్నాయి. అలా వస్తాయి అనుకోలేదు అసలును.
అందులో అర కేజీ తీసుకుంటే పావు కేజీ మనం తీసుకోవాలి, అంతే కదా, సగం సగం.
మీరు ఈ పండగకి ఏం వండుకున్నారండి? మేమైతే అరిసెలు, పోకుండలు, జంతికలు, ఈ గోరుమిటీలు అయితే వండుకున్నామండి.
వేడి నీళ్ళు అయితే నెయ్యి
వంట వండుతున్నంతసేపు ఒకటే ఆలోచన అండి, ఏదో వండమన్నాను కదండి, నన్ను పట్టుకుని అంత మాట అంటారండి అసలు. ఏదో మీకు బాగా వచ్చు కాబట్టి చేస్తారు కాబట్టి అడిగానండి.
కాలుతుంది.
దానిలో వేసుకునే నెయ్యి అయినా నీళ్ళైనా కూడా వేడిగానే ఉండాలంటే అండి. వేడివేడిగా ఉన్నప్పుడే వేసుకొని కలుపుకుంటే మంచిగా గుల్లగా అయితే వస్తాయి.
డాల్డా అయితే పావు కేజీ ప్యాకెట్ వేసుకుంటే సరిపోద్దా?
ఏమడిగినా సమాధానం చెప్పట్లేదు, ఏంటి ఇంత సైలెంట్గా మాట్లాడుతుంది అనుకుంటున్నారా? సైలెంట్ ఏమీ కాదమ్మా, సమాధానం చెప్తుంది, జస్ట్ తల ఊపుతుంది అంతే, స్లోగా చెప్తుంది మా వదిన. సరిపోద్దంట డాల్డా. అర కేజీకి తీసుకుంటే పావు కేజీ, కేజీ అది తీసుకుంటే అర కేజీ, సగానికి సగం వేసుకోవాలి మైదా ఉప్మా రవ్వ అని చెప్తున్నారన్నమాట. నెయ్యి బదులు డాల్డా అయినా వేసుకోవచ్చు అంటండి. డాల్డా కూడా వేసుకున్నా కూడా మంచిగా గుల్లగా అయితే వస్తాయంట. డాల్డా అంత హెల్తీ కాదు కాబట్టి మనం అయితే మన ఇంట్లో చేసుకున్న నెయ్యితోటి గోరుమిటీలు అయితే చేసుకుంటున్నాం.
ఆ గరిటె అందులో పెట్టుకో, గరిటె వేసుకో అందులో.
పండగకు వచ్చిన ఆడపడుచు వండి పెట్టడం మానేసి నేనైతే గోరుమిటీలు చేయించుకుంటున్నానండి. ఆవిడ గోరుమిటీలు బాగా చేస్తుంది, అందుకే యూస్ చేసుకుంటున్నా. అసలు మొత్తానికి ఏమేం కావాలో దగ్గర పెట్టి నేను చేసుకుంటానులే, నువ్వు వేరే పని చూసుకో అందండి. ఇంకా యాక్చువల్గా అయితే ఇంకా నేను చికెన్ కూడా వండాలి, పప్పు రుబ్బాలి. ఎందుకంటే ఆ రోజు సంక్రాంతి పండగ. మేము ఇక్కడ వేరే ఇంటి దగ్గర ఉన్నాము, మా ఇంటి దగ్గర. అత్త మేము అక్కడ ఊర్లో అయితే వండుతున్నారు. మమ్మల్ని చికెనుని పప్పు రుబ్బి పంపమన్నారన్నమాట.
ఉండలు లేకుండా కలుపుకోవాలి.
కానీ మేము వచ్చి చేస్తున్న పని ఏంటంటే ఈ గోరుమిటీలు చేసుకుంటున్నాం.
ఇలాగ ఇలాగ ఇలాగనా ఇలాగ ఇలా అవ్వాలా
ఈ గోరుమిటీలు చేసుకున్న తర్వాత చికెన్ అయిన తర్వాత పప్పు రుబ్బుకొని పట్టుకొని వెళ్ళాలన్నమాట.
ఉండ అలా అవ్వట్లేదు కదా.
నేనైతే ఇది కలిపే లోపల పప్పు అయితే గ్రైండర్లో వేసేసానండి. పిల్లలతో పంపేద్దాము, ఈ లోపల అయితే అక్కడ అత్తం చేస్తూ ఉంటారు కదా అనేసి. ఇక్కడైతే వేడి నీళ్ళు వేసుకొని కొంచెం కొంచెం అయితే కలుపుతున్నారండి. చపాతీ పిండిలాగా అయితే చేసుకోవాలి. ఒక్కొక్క ముద్దనే చేసుకొని గోరుమిటీలు చేసుకుంటాం కదా, చపాతీ ముద్దలా కలుపుకుంటే అయితే సరిపోతుందండి ఇది పిండి. ఇక్కడైతే నేను ఇక్కడ స్నానం చేసి అయితే రెడీ అయిపోయానండి.
ఇక్కడ వెళ్తాను, అది బాగుంది.
ఎందుకంటే ఒక్కొక్క పని చేసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళాలి కదా, అక్కడికి వెళ్ళి అయితే మళ్ళీ బిర్యానీ వండుకోవాలి. ఇక అందుకోసమని నేను పప్పు కూడా రుబ్బేసి పిల్లలతో అయితే పంపించేసానండి కొంచెం కొంచెం. సో మేమైతే వెళ్ళిన తర్వాత బూరెలు అయితే కూడా తీద్దాం అనుకున్నానండి. కానీ బూరెలు ఏంటో అసలు బాగా రాలేదంట. మా అత్తగారు చాలా బాధపడిపోయింది, అసలు బాగా రాలేదు ఏంటో ఈసారి అనేసి.
ఓకే.
చూడండి ఇక్కడైతే పిండి ముద్ద అయితే కలిపిస్తుంది మా వదిన. కాళ్ళు నొప్పులు వచ్చేసాయంటే కాళ్ళు చాపేసింది. తర్వాత పిండి ముద్దనైతే కలిపేసి దాని మీద ఒక తడిగుడ్డ కప్పుకొని పక్కన పెట్టుకున్నాము. ఈ లోపల టీ అయితే తాగుతున్నామండి. ఈ లోపల ఆయన వచ్చాడండి, ఎవరైనా బుడబుక్కల ఆయన శంఖం ఊదుకుంటూ వచ్చాడు.
అమ్మ కూడా వెరైటీ ఇచ్చింది.
గబగబా వెళ్ళి వేద్దామని లోపల ఊదేసుకుని ఆయన వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వెళ్దామా అంటే భయం వేసింది.
ఇలా ఇలా పెట్టి ఇలాగ
ఇంకా పల్లెటూరులో కూడాను ఎన్నాళ్ళలాగైతే ఎవరూ రావట్లేదండి.
ఓకే.
హరిదాసులు కానీ, గంగిరెద్దుని తీసుకుని వచ్చేవాళ్ళు కానీ, మళ్ళీ బుడబుక్కలోళ్ళు పగటి వేషాలు వేసుకుని వచ్చేవారట. అసలు ఎవరూ రావట్లేదండి. అడపాదడప ఎక్కడో ఒకరు ఇద్దరు తప్ప ఎవరూ రావట్లేదు. ఇక్కడైతే ఇంకా పిండి నానిపోయిందండి. గోరుమిట్లు అయితే స్టార్ట్ చేసేసి చేయటం వదిన. చూసారు కదా చాలా బాగా చేస్తుంది. అలా నొక్కటం అయితే నాకు అసలు రాలేదండి, అది నొక్కలేకపోయాను నేను.
భలే వచ్చింది.
అంటే నొక్కలేకపోవడం అంటే ఆ షేప్ అయితే రాలేదు, కానీ ఇవిడైతే బాగా మంచిగా చేసేసారు. తీసుకున్న పిండి సైజుని బట్టి అయితే గోరుమిట్టుగా అయితే
ఇంకా ఆయిల్ ఏం పెట్టుకోక్కర్లేదు చేతికి,
ఏముంటుంది?
వచ్చిందండి.
దాంట్లో ఉంటుంది కదా.
చూసారు కదా, నేను కూడా ట్రై చేశాను. చూడండి నేను ఎలా ట్రై చేశాను. నేను వదిన కలిసి ఇద్దరు చేస్తాము. వీడియో తీయరా, అత్తది ఎలా వచ్చింది నాది ఎలా వచ్చింది అని మా అబ్బాయికి చెప్పానండి. చిన్న క్లిప్ అయితే తీశాడు, చాలా ఫన్నీగా అయితే ఉంటుంది. అది కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను.
బాగా పెద్దది వచ్చిందే, అంటే కొంచెం పిండి ఎక్కువ తీసుకున్నాం.
పెద్ద చేయాలి కావాలి. పిండి ఎక్కువ తీయాలి.
ఓకే, ఎలా చేయాలి చెప్పు, ఎలా చేయాలి చెప్పు. అత్త చేస్తుంది, నేను చేస్తాను, ఇద్దరిని తీయే. ఎవరిది బాగా వస్తుంది? నాకు అసలు రాదు. తీరా రే, ఇద్దరిని దగ్గరికి తీ.
ఎవరు బాగా వస్తుందంట. ఇదిగో నువ్వే చేసుకో.
ఇదేంటమ్మ ఎలా వచ్చింది?
మరి అదే మరి. ఒరే మీ అమ్మ చూసావంటరా?
వచ్చిందన్నదే తీస్తున్నావా? మళ్ళీ చేస్తాను.
ఉండ చేయకు
ఏదొద్దా?
చేయకు. అది రెండు వస్తుంది, రెండు వచ్చేది అన్నీ ఒకసారి చేసింది మీ అమ్మ.
పక్కకి కాదు, మధ్యలోకి నొక్కు.
ఓకే,
ఇంకో అది ఏలు పై మనం నొక్కు, మనకి ఏలు పై నుంచి రావాలి అది.
ఇదిగో ఇది ఒక షేప్. This is గోరుమిట్కా. గోరుతో చేసేదాన్ని గోరుమిట్కా అంటారు. ఓ వావ్,
అబ్బో! మరి దాంట్లో గోర్లు ఉన్నవెందుకు?
అరే ఇలా చూడు, ఇదిగో.
మంచి టైమింగ్.
అరే నేను చూడు,
అయిపోయింది దాని బతుకు అయిపోయింది. అయ్యి బాబోయ్! దాన్ని ఎన్ని షేపులు తిప్పుతుందో.
ఇవి ఇలా రావాలి కిందకి.
అదిగో ఎలా వచ్చింది?
మీ అమ్మ చూసావా?
ఇది నాది, ఇది అత్తది. ఓకే ఫైన్.
దాన్ని ఇలా పెట్టేసి అలా నొక్కేస్తుంది.
ఓకే, పప్పు ఒరే నేను పప్పు తీసి ఇచ్చేతాను, బకెట్లో వేసేసి పట్టుకెళ్ళిపో.
సరే.
నేనే చేశాను ఇవన్నీ మొత్తం.
పోసేసావా?
పొద్దున్న నుంచి చేస్తున్నాను కదా.
ఈ వీడియో క్లిప్ పెడుతున్నానని మా వదినకు తెలియదు. ఆవిడ చూసి నైటీలతో ఉన్నది ఎందుకు పెట్టావని తిడితే కనుక ఆ తర్వాత దాన్ని ఎడిట్ చేసి తీసేస్తానండి, లేదంటే కనుక ఉంచుతాను. ఇక్కడైతే పొయ్యి మీద కళాయి పెట్టేసుకున్నాము. ఇక వేసేసుకుంటున్నాము త్వర త్వరగాని.
అంటుకోవట్లేదు.
చూసారు కదా లోపల ఇందాక సౌండ్ వినబడుతుంది, గ్రైండర్ సౌండ్. పప్పు వేసేసాను అనమాట ఆల్రెడీ. సో ఇక్కడైతే గోరుమిట్లు కూడా రెడీ అయిపోతున్నాయి.
గట్టి అందులో పర్లేదా?
తీసా.
కొద్దిగా ఎర్రగా పోయా, ఇంకొంచెం ఎర్రగా అవ్వాలి.
కొంచెం
మళ్ళీ తిప్పు తిప్పు. ఓకే,
ఇలాంటివి కొంచెం పెద్దది ఉండాలి.
అది
పెద్దది ఉంటే
మనకు ఉప్పుదాకా అవసరం లేదు కదా, ఇప్పుడు తర్వాత కొనుక్కోవటమే. కొంచెం గట్టిది కూడా తీసుకోవాలి.
లేదు, ఇవే బాగుంటున్నాయి.
పర్వాలేదు.
మా వదిన కెమెరా వైపు చూడదు, నవ్వదు, నవ్విందంటే ఆగదు.
కేజీ వేసేస్తున్నావా?
స్వీట్ ఉండదు, ఎందుకంటే మొన్న వాళ్ళు ఇస్తారు. ఎప్పుడైనా మొన్న పట్టుకొ కర్ణాటక వస్తారు మాకు చప్పటి
కోటాలో దాని స్వీట్ ఉండదా పంచదార?
పంచదార
ఇలా చూస్తాయి.
మీరందరూ కూడా రేషన్లో పంచదార అయితే తెచ్చుకుంటారండి. తీయగా ఉంటుందా? అంత తీయగా ఉండదంటున్నారు ఏంటండి, నిజమేనంటారా మరి?
రేషన్ బియ్యం షుగర్.
మా వదిన చెప్తే నిజమే అవ్వచ్చు. కేజీ అయితే వేసారండి, ముప్పావు కేజీ అయితే సరిపోద్ది అన్నారు, కానీ అంతగా షుగర్ ఉండదు కదా అనేసి కేజీ ప్యాకెట్లు వేసారన్నమాట.
నీళ్ళు ఎన్ని వేసావు మరి పాకానికి?
లాస్ట్
కేజీ కన్నా గ్లాసులు అలా సరిపోతాయా?
తక్కువ
సరే. రావాలా ముద్ర పాకమా?
మధ్యలో మీడియం.
ముదరపాకం అయితే మళ్ళీ బాగా గట్టిగా ఉంటాయేమో.
గట్టిగా.
బాగు పంచదార పట్టినట్టు కాకుండా ఏదో ఉండి వెళ్ళినట్టు ఉంటేనే బాగుంటుంది.
ఉంటుంది.
యాలక పొడి సరిపోద్దా?
యాలకుల పొడి.
ఎక్కువ.
అది మాకు కొంచెం ఉంది, అది అయ్యాక అద్దారని.
అదేలే.
ఇక్కడైతే పాకం రెడీ అయిపోయిందండి. ఇక్కడ ఇక కొద్ది కొద్దిగా అయితే అందులో మనం తయారు చేసుకున్న గోరుమిఠాయిలను వేసుకొని ఒకసారి తిప్పుకొని తీసుకోవడమే. చాలా మంచిగా టేస్టీగా అయితే వచ్చాయండి. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే కేజీ పిండి తీసుకోవడం వల్ల కొద్దిగానే వచ్చాయి, కానీ 2 కేజీలు అయితే తీసుకుంటే చక్కగా అందరికీ సరిపోతాయి. పిల్లలు హాస్టల్కి అవి పట్టుకెళ్తారు కదా, మనము కూడా ఎవరికైనా పెట్టుకోవడానికైనా ఉంటాయి. పండగ రోజు ఇదే కాదండి, ఇంకా చాలా చేసుకున్నాం. ఇంకా అవన్నీ కూడా పెడితే చాలా పెద్ద వీడియో అయిపోతుంది, అందుకే ఇప్పుడు వరకు దీంతో ఆపేస్తున్నాను. ఎందుకే నన్ను గోరుమిటీలు చేయమని అడిగానని మా వదిన ఏమందనుకుంటున్నారు? ఏ వండడం రాదా, తినడమే వచ్చా నీకు అని అడిగిందండి. నేనైతే చాలా బాధపడలేదండి, ఎందుకంటే నిజంగా రాదు కాబట్టి. అయినా తినడం వస్తే చాలు కానీ వండడం కూడా రావాలంటారా? ఎవరో ఒకరు ఉంటారు కదా వండేవాళ్ళు, ఇలాగా వాళ్ళతో చేయించుకుంటాం, తినేస్తాం. అయినా కూడా ఈ యూట్యూబ్ వల్ల వంట రాని వాళ్ళు కూడా చాలా రకరకాల వంటలు అయితే చేసేస్తున్నారు కదా. ఇంతకీ మా వదిన నన్ను అన్న మాటకి మీరైతే ఎలా ఫీల్ అవుతారు? సరదాగా కామెంట్ చేయండి. Thank you for watching.